Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మాతృత్వంలోని ఉంది ఆడ జన్మ సార్థకం, అమ్మ అనిపించుకునుటే శ్రీమూర్తికి గౌరవం. ఒక తల్లిగా, చెల్లిగా, అక్కగా అన్నిట్లో మహిళేనండి ముందు అంజ. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా తల్లికి వందనం. చూడండి, చిన్నారులు ఎంత బాగా తల్లులకు వందనాలు సమర్పించుకుంటున్నారు. అతిథి దేవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. తల్లికి మించిన దైవం ఇంకొకటి లేదండి. తల్లి మనకి కనిపించే దేవత తల్లి తండ్రులు. వాళ్ళకి పాదాభివందనాలు చేస్తే మంచిదండి. ఈరోజు అన్నీ అంగట్లో అన్నీ దొరుకుతాయండి. తల్లి ప్రేమ ఒక్కటి దొరకదు. తల్లి ప్రేమ ఎక్కడ దొరకదండి. తల్లి అంత బాగా బిడ్డల్ని ప్రేమిస్తుందండి తల్లిని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.